ఎప్పుడూ సాంబారు రసమేనా? ఇవాళ చక్కని చిక్కని గుజ్జు పులుసు చేసుకుందాం. ఇది ఇడ్లీలోకి కానీ అన్నంలోకి కానీ సంకట్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to our channel. ఇప్పుడు మనం బెండకాయ గుజ్జు పులుసు చూద్దాము. దానికి కావాల్సిన బెండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, తిరగమాత గింజలు, నానబెట్టుకున్న చింతపండు, కొంచెం శనగపిండి, సాంబార్ పొడి, బెల్లము. ముందుగా ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత తిరగమాత గింజలు వేసుకోవాలి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో, మీరు ఎలా చేసుకుంటారు, వేటితోటి చేసుకుంటారు. అది సొరకాయతో చేసుకోవచ్చు, గుమ్మడికాయ గుజ్జు పులుసు చేసుకోవచ్చు, వంకాయ గుజ్జు పులుసు చేసుకోవచ్చు, రకరకాలుగా చేసుకోవచ్చు. నా వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇంకా శైలజా ఫుడ్స్లో చాలా ఉన్నాయి. పొళ్ళు, కారం పొడి, మార్చిన కారం, సాంబార్ పొడి, రసం పొడి, ఇంకా పచ్చళ్ళు, చింతకాయ, నిమ్మకాయ, గోంగూర, ఇంకా ఏవి కావాలంటే అవి. ఉల్లిపాయలు ముందుగా వేసుకొని కొంచెం వేగాక బెండకాయ, టమాటా వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వాలి. తర్వాత టమాటా, బెండకాయలు వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కాసేపు మగ్గబెట్టుకొని మగ్గిపోయాయి. తర్వాత చింతపండు పులుసు పోసుకొని కాబట్టిన పట్టుకు నీళ్లు పోసేసుకోవాలి. సాంబార్ పొడి, బెల్లం, తగినంత ఉప్పు.
వేసుకొని బాగా కలుపుకొని కాసేపు కాగనివ్వాలి. తర్వాత శనగపిండి కలుపుకొని పోసుకోవాలి. ఇంకా కొంచెం సేపు బాగా మరిగించుకోవాలి. బాగా కలుపుకోవాలి. నేను దీంట్లో వేసిన సాంబార్ పొడి శైలజా ఫుడ్ సాంబార్ పొడి. మీకు ఏమైనా సాంబార్ పొడి, చారు పొడి, ఇంకా ఏవైనా పొళ్ళు కావాలంటే లాస్ట్లో నెంబర్ పెడతాను స్క్రీన్ పైన. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. అన్ని రకాల పొళ్ళు, పచ్చళ్ళు దొరుకుతాయి. ఇప్పుడు గుజ్జు పులుసు రెడీ అయిపోయింది. Thank you for watching. ఉంటా మరి.